ప్రభునందు ప్రియులారా, ప్రభునామమున మీకు వందనములు. ఈరోజు దేవుని యొక్క వాక్య ధ్యానము లూకా సువార్త రెండవ అధ్యాయము ముప్పై ఆరు ముప్పై ఏడు వచనములు. మరియు ఆషేరు గోత్రికురాలును పనుయేలు కుమార్తెయునైన అన్నాను ఒక ప్రవక్తి ఉండెను. ఆమె కన్యత్వము మొదలు ఏడేండ్లు పెనిమిటితో సంసారము చేసి బహుకాలముగా గడిచినదై ఎనభై నాలుగు సంవత్సరములు విధవరాలై ఉండి దేవాలయము విడవక ఉపవాస ప్రార్థనలతో రేయింబగళ్ళు సేవ చేయిచుండెను. దేవుడు ఈ మాటలు దీవించి ఆశీర్వదించునుగాక. గమనించండి ప్రియులారా, అన్నా అనగా కృప లేక దయ అని అర్థము. ఈమె యేసుక్రీస్తు పుట్టినప్పుడు యెరూషలేములో ఉండినటువంటి ప్రవక్త. వివాహమైన ఏడు సంవత్సరములకే ఆమె విధవరాలు ఆయను. అప్పటి నుండి దేవాలయమును విడవక ఎనభై నాలుగు సంవత్సరములు ఉపవాస ప్రార్థనలతో రేయింబగళ్ళు సేవ చేయుచుండెను. తన వైధవ్యాన్ని బట్టి కృంగిపోలేదు గాని దేవుని సన్నిధిలో ఆదరణ పొందెను. ప్రార్థించుటకు తన జీవితమును సమర్పించుకొనెను. తిమోతీయులకు రాసిన మొదటి పత్రిక ఐదవ అధ్యాయము ఐదవ వచనములో, నిజముగా అనాథ అయిన విధవరాలు ఏకాకి అయి ఉండి దేవుని మీదనే తన నిరీక్షణ నుంచుకొని విజ్ఞాపనల ఎందును ప్రార్థనల ఎందును రేయింబగలు నిలకడగా ఉండునని తెలియజేస్తూ ఉన్నాడు. అయితే ఈమె ఎందుకొరకు ప్రార్థించుచు ఉండెను అని ఆలోచన చేస్తే, మెస్సియా రాక కొరకు ఆ దినములలో ఆలయ స ఆచార సంబంధమైన భక్తితోనూ అక్రమముతోనూ నిండి ఉండెను. గొర్రెల యొక్క ఎడ్ల యొక్క రక్తము చేత మానవులు తమ పాపముల నుండి సంపూర్ణ విమోచన పొందలేక కొట్టుమిట్టాడుచూ ఉండిరి. అటువంటి సమయంలో ప్రవచనముల నెరవేర్పు కొరకు ప్రార్థించుచు ఉండెను. ఓపికత విశ్వాసముతో ఎనభై నాలుగు సంవత్సరములు ఆమె ప్రార్థించెను. అంతేకాదు, ఆమె యొక్క నిరీక్షణ రక్షణను కనుగొని యెరూషలేములో విమోచన కొరకు కనిపెట్టు వారందరికీ ఆయనను గురించి చెప్పెను. మరి ప్రియులారా, మనలో ఇటువంటి ప్రార్థన ఉన్నదా? మెస్సియా వచ్చి రెండు వేల సంవత్సరములు దాటింది.
ఈ సువార్త అందవలనని నీవు ఉపవాస ప్రార్థనలు చేయుచున్నావా? రేయింబగళ్ళు ఆత్మల రక్షణార్థమై పరిచర్య చేయుచున్నావా? కీర్తనల గ్రంథము తొంభై రెండవ కీర్తన పదమూడవ వచనములో, యెహోవా మందిరములో నాటబడిన వారై వారు మన దేవుని ఆవరణములో వర్ధిల్లుదురని వ్రాయబడి ఉన్నది. మరి ప్రియమైనటువంటి సహోదరి సహోదరుడా, అన్న వృద్ధురాలైనప్పటికీ ఉపవాస ప్రార్థనలు చేయుచు, రేయింబగలు సేవ చేయుచు, విమోచన కొరకు కనిపెట్టు వారందరితో ఆయన గురించి మాట్లాడుచూ ఉండెను. ఆమె ఎంత ధన్యజీవో! మరి నీవు ఎలా ఉన్నావో ఆలోచించుకొనుము. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించునుగాక.